ఏదన్నా ఏడవడితే ఆడనే చెత్త వేయకుర్రి, ప్రకృతిని మంచిగా ఉంచుర్రి, ప్లాస్టిక్ వాడకుర్రి, లేనిపోని రోగాలు తెచ్చుకోకుర్రి అని సినిమాలు, యాడ్లు, బయట పెద్ద పెద్ద సెలబ్రిటీలు చెప్పినా ఒక్కలన్నా శవన పెడతారా? చెప్పి చెప్పి చెప్పేటోళ్ళకి యాష్టకొస్తుంది కానీ మనం ఎన్ని చెప్పినా చేసేటోళ్ళు మాత్రం ఎప్పటి లెక్కనే చేసుకుంటూ పోతుంటారు. అగో అసొంటోళ్లకు గట్ల ఏడ పడితే ఆడ చెత్తేస్తే వచ్చే రోగాలేంది, ప్రమాదాలు ఏంటి అనేటిది ఎరక చెప్పేటందుకు బయలుదేరిర్రు గిల్లు. చూడుర్రి. ఇంగ్లీష్ వాళ్ళు పొల్యూషన్ ఫ్రీ భారత్ అని సైకిల్ కి ఓ బోర్డు తగిలించుకొని నెత్తికి హెల్మెట్ ఇంకా చలి పెట్టకుండా టైట్ ఫిట్ బట్టలేసుకున్న గీళ్ళని చూస్తుర్రు కదా, గీళ్ళే ఆ యాత్ర చేస్తున్నోళ్ళు. తలో సైకిల్ అందుకొని దానికి పొల్యూషన్ ఫ్రీ భారత్ అని బోర్డు వేసుకొని సైకిల్ యాత్రకు తయారయ్యిండ్రు. ఇక Kashmir D I G sir Rajiv Pandey sir వచ్చి జెండా ఊపి మంచిగా పోయిరండ్రి పాయలం అని చెప్పి తోలిండు. అంతేకాదు సార్ మాట్లాడుకుంటా వీళ్ళు చేస్తున్నది చిన్న సన్న యాత్ర కాదు, కాశ్మీర్ కెంచి కన్యాకుమారి దాకా పోతుర్రు. ఏం తక్కువ నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల తోవ మొత్తం సైకిల్ మీదనే పోతుర్రు. సైకిల్ దొక్కితే పెయ్యి మంచిగుంటది, అన్ని తీర్ల అవయవాలు మంచిగా పనిచేస్తాయి. అట్లనే ఏడవడితే ఆడ చెత్తేయొద్దు, ప్రకృతిని ఆగం పట్టియొద్దు అని వీళ్ళు చేస్తున్న గీ యాత్రను చూస్తుంటే నాకు మస్తు సంబరం అనిపిస్తున్నది. తతిమోళ్ళు కూడా అమ్మలాంటి ప్రకృతిని కాపాడుకోవాలి, లేకుంటే లేనిపోని రోగాలు వస్తాయన్నట్టు చెప్పుకొచ్చిండు. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఇండ్ల ఇద్దరు నడీడోళ్ళు కూడా ఉన్నారట. పోయేదేమో వేల కిలోమీటర్ల దూరం, అది కూడా సైకిల్ మీద. ఇట్లా సైకిల్ దొక్కితే నడియిళ్ళ కూడా వయసు పొలగాళ్ళ లెక్కనే ఉంటారు అని చెప్పేటందుకు వీళ్ళే ఉదాహరణ అన్నట్లు చెప్పిండు. ఇట్లా చేస్తానన్నా తతిమోళ్లకు ఏమన్నా సోయ వస్తది. అందుకే కాశ్మీర్ కెంచి కన్యాకుమారి యాత్ర దూరమే అయినప్పటికీ పోయే తీరు చూసన్నా మాతోని ఓ వంద మంది మారినా సాలు అని అంటుర్రు. ప్రకృతి బాగుండాలని గిట్ల చేస్తుర్రంటే నిజంగా గొప్ప ముచ్చటే కదా.